నమస్తే, welcome to teluguone. నేను roopa nadella. రచయితగా సినీ పరిశ్రమలో అడుగుపెట్టి దాదాపు 250 సినిమాలకు మాటల రచయితగా పనిచేసిన దర్శకరత్న దాసరి నారాయణరావును తాత మనవడు చిత్రంతో దర్శకుడిగా పరిచయం చేశారు ప్రతాప్ ఆర్ట్ ప్రొడక్షన్స్ అధినేత k raghava. తనను దర్శకుడిగా పరిచయం చేసిన రాఘవ పట్ల ఎప్పుడూ గౌరవంగానే ఉండేవారు దాసరి. అయితే thoorpu padamara చిత్ర నిర్మాణ సమయంలో వీరిద్దరి మధ్య విభేదాలు తలెత్తాయి. అవి సద్దుమణగకపోగా తారాస్థాయికి చేరుకున్నాయి. అసలు ఈ విభేదాలు రావడం వెనుక ఉన్న కారణాలేంటి, వాటి వల్ల ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి అనే విషయాల గురించి తెలుసుకుందాం. తమిళ్లో కె బాలచందర్ దర్శకత్వంలో రూపొందిన అపూర్వ రాగంగల్ చిత్రాన్ని తెలుగులో thoorpu padamara పేరుతో రీమేక్ చేశారు. తమిళ్లో కమల్ హాసన్, రజనీకాంత్, శ్రీవిద్య, జయసుధ నటించారు. తమిళ్లో ముఖ్య పాత్ర పోషించిన శ్రీవిద్య తెలుగులోనూ అదే పాత్రలో నటించారు. మిగతా పాత్రలను సత్యనారాయణ, మోహన్ బాబు, నరసింహరాజు, మాధవి పోషించారు. సత్యనారాయణ, నరసింహరాజు తండ్రి కొడుకులుగా, శ్రీవిద్య, మాధవి తల్లి కూతుళ్లుగా నటించారు. తమిళ్లో రజనీకాంత్ చేసిన పాత్రను తెలుగులో మోహన్ బాబు పోషించారు. తనకంటే వయసులో పెద్దదైన శ్రీవిద్యను నరసింహరాజు ప్రేమిస్తాడు. అలాగే శ్రీవిద్య కూతురు మాధవి తనకంటే వయసులో పెద్దవాడైన నరసింహరాజు తండ్రిని ప్రేమిస్తుంది. ఈ విచిత్రమైన ప్రేమ కథ అప్పట్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. భేతాళ కథల్లో జవాబులేని ఆఖరి ప్రశ్నగా ఈ కథ ఉంటుంది. బాలచందర్ తీసిన ఎన్నో సినిమాలు ఒక ఫజల్లాగే అనిపిస్తాయి. ఈ కథ కూడా ఆ కోవలోకే నడుస్తుంది. తనను దర్శకుడిగా పరిచయం చేసిన ప్రతాప్ ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్లో దాసరి నారాయణరావు చేసిన మూడో సినిమా ఇది. ఈ సినిమా ప్రారంభమైన రోజు నుంచి దాసరి, నిర్మాత రాఘవ మధ్య విభేదాలు మొదలయ్యాయి. తమిళ్లో నటించిన ఆర్టిస్టులతోనే తెలుగులోనూ తీస్తే కొన్ని సన్నివేశాలు మళ్లీ తీయాల్సిన అవసరం ఉండదని, వాటినే తెలుగు వర్షన్కి కూడా వాడుకోవచ్చని రాఘవ అభిప్రాయపడ్డారు. కమల్ హాసన్, రజనీకాంత్ కూడా తెలుగులో నటించేందుకు ఆసక్తి కనబరిచారు. కానీ దాసరి మాత్రం దానికి అంగీకరించలేదు. ఆ సన్నివేశాలనే తెలుగులోనూ వాడేట్లయితే మళ్ళీ తెలుగులో తీయడం దేనికి, దాన్నే తెలుగులోకి డబ్ చేస్తే సరిపోతుంది కదా అన్నారు దాసరి. దీంతో దాసరిపై రాఘవకు విపరీతమైన కోపం వచ్చింది. ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. చివరికి తన నిర్ణయాన్ని అమలుపరిచారు దాసరి. తమిళ్ వెర్షన్కు కొన్ని మెరుగులు దిద్ది thoorpu padamara చిత్రాన్ని రూపొందించారు దాసరి. ఈ సినిమాకి దర్శకుడిగానే కాదు, మాటల రచయితగా కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. 1976 అక్టోబర్ 24న ఈ సినిమా విడుదలై ఘన విజయం సాధించింది. రమేష్ నాయుడు సంగీత సారథ్యంలో రూపొందిన అన్ని పాటలు విజయఢంకా మోగించాయి. అప్పట్లో ఎక్కడికి వెళ్ళినా ఇవే పాటలు వినిపించేవి. అంతగా ఈ సినిమాలోని పాటలు పాపులర్ అయ్యాయి. అయితే ఈ విజయాన్ని నిర్మాత రాఘవ ఆస్వాదించలేకపోయారు. ఎందుకంటే సినిమా ప్రారంభం నుంచి దాసరి నారాయణరావు మీద ఎంతో కోపంగా ఉన్నారు ఆయన. ఆ రోజుల్లో పబ్లిసిటీ పోస్టర్స్లో తమ పేర్లను వెరైటీగా వేసుకునేవారు కె బాలచందర్, దాసరి నారాయణరావు. డైరెక్టర్గా వారి పేర్లను మబ్బుల్లో వేసుకునేవారు. thoorpu padamara చిత్రానికి కూడా దాసరి అలాగే చేశారు. కానీ దాసరి మీద ఉన్న కోపంతో మబ్బుల్లో ఉన్న దాసరి పేరును తీసేసి ఆ స్థానంలో ఆఫీస్‌బోయ్ గోపాల్ అనే పేరును వేసి తన కక్ష తీర్చుకున్నారు రాఘవ.
దర్శకుడు dasari పేరు ఉన్న స్థానంలో ఆఫీస్‌బోయ్ పేరుతో posters ప్రింట్ చేయించడంపై ఆ తర్వాత పెద్ద గొడవే జరిగింది. ఈ ఉదంతంతో దాసరి నారాయణరావు, కె రాఘవల మధ్య దూరం పెరిగింది. ఈ వివాదం తర్వాత వీరిద్దరూ కలిసి మళ్లీ సినిమా చేయలేదు.